పాస్ పుస్తకం కలిగిన ప్రతి రైతుకు రైతు రుణమాఫీ అందించాలని మహబూబాబాద్ జిల్లా నెల్లికుదురు మండలం శ్రీరామగిరి ప్రాథమిక సహకార సంఘ అధ్యక్షులు గుండా వెంకన్న ప్రభుత్వాన్ని కోరారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సంఘం అభివృద్ధికి పాటుపడుతూ రైతులకు సేవ చేస్తూ ఎరువులు, విత్తనాలు, రుణాలు రైతులకు సకాలంలో అందిస్తున్నామని తెలిపారు. ప్రభుత్వం ప్రకటించిన రైతు రుణమాఫీని రైతు ఖాతాలోకి జమ చేస్తామని తెలిపారు.
శ్రీరామగిరి సొసైటీ అధ్యక్షునిగా నా పేరు గుండా వెంకన్న, ప్యాక్స్ చైర్మన్. నేను ఎన్నికైన గత 4 సంవత్సరాల చిల్లరలో ఇక్కడ ఉన్న రైతులకు కానీ ప్రజలకు తెలుసు. గత ప్రభుత్వంలో గతంలో ఇద్దరు ముగ్గురు చైర్మన్లు ఉన్న ఈ రోజున్న పరిస్థితికి గత గవర్నమెంట్ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ముందుగా రైతుల సేవ చేయడానికి వచ్చినందుకు సంతోషిస్తున్నా. ఎందుకంటే ఓ రైతు బిడ్డగా ముఖ్యంగా శ్రీరామగిరి సొసైటీ పరిధిలో సొసైటీ ఉందనేది కూడా రైతులు కానీ ప్రజలు కానీ మర్చిపోయారు. నేను ఒక రైతు బిడ్డగా నన్ను ఎన్నుకున్నందుకు నా అదృష్టవశాత్తుగా నేను కూడా అదృష్టంగా భావించి రైతులకు సేవ చేయాలనే ఆలస్యంతో నన్ను పోయిన గవర్నమెంటు నన్ను అపాయింట్మెంట్ చైర్మన్గా ఎన్నుకున్నందుకు రైతులకు చైర్మన్ పదవి చేశారు ఈ సొసైటీలో. గత ఫోటోలు కూడా మనలకు చూద్దాం. విషయం ఏంటంటే ఈ శ్రీరామగిరిలో ఇక్కడ సొసైటీ ఉంది, ఇది ఆలేరు నుండి గతంలో ఆలేరు నుండి శ్రీరామగిరి చేశారు. శ్రీరామగిరి చేసినాక అసలు ఇక్కడ సొసైటీ ఉందనేది ప్రజలు మర్చిపోయారు. చుట్టూ ఇదంతా అడవి లేకుండా కిరాయిలతో కిరాయిలు కట్టలేక వీళ్ళ జీతాలు లేకనే సభ్యులు మన ఉద్యోగస్తులు కూడా నానా ఇబ్బందులు పడేది. మేము వచ్చినాక కొనుగోలు కోటి చేయడం, మాకున్న పరిధిలో 10 విలేజ్లు ఉంటాయి. 10 విలేజ్లలో ప్రతి విలేజ్లో కొనుగోలు సెంటర్ పెట్టి రైతులకు 2-3 నేను రాకముందుకు 3 సెంటర్లే ఉండే, శ్రీరామగిరి, చిన్నప, ఆలేరు, రాళ్ళకొత్తపల్లి పెట్టుంటే రైతులు ఇబ్బంది పడేది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి విలేజ్లో నేను విజిట్ చేయడానికి నాకు విలేజ్లో నేను ఉండేది కూడా లోకలే కాబట్టి, నేను ఉండే చిన్నపురం కూడా నాకు 6 కిలోమీటర్ల వివిధ ఉంటాయి కాబట్టి ప్రతిరోజు రావడం, అధిక మా సిబ్బందిని కూడా ప్రజలకు అందుబాటులో ఉన్న చెప్పుకుంటూ మేము చేసుకుంటూ ఉంటాను. కాబట్టి రైతులు సంతోషంగా. ఇంకోటి ఏంటంటే గత ప్రభుత్వం కూడా 1,00,000 రూపాయల లోను మాఫీ చేసినప్పుడు కూడా మా ఎప్పుడైతే 2 లక్షలు అన్నాడో రైతు రుణమాఫీ రేవంత్ రెడ్డి గారు, గౌరవ రేవంత్ రెడ్డి గారు అన్నప్పుడు రైతులు పెద్ద ఎత్తున వచ్చి లోన్లు తీసుకోవడం జరిగింది. డిసెంబరు 18 నుండి డిసెంబర్ 23 వరకు తీసుకున్న లోన్లు మేజర్గా మా దగ్గర ఇప్పటికే లోన్స్ కూడా మా రైతుల అకౌంట్లో పడడం జరిగింది. వాళ్ళ రిటర్న్ కూడా రైతులకు ఇవ్వడం జరుగుతుంది ప్రతిరోజు జరిగింది. అవి తీసుకొని ఎప్పుడైతే ఇదే గౌరవ రేవంత్ రెడ్డి గారు మీరు 1,00,000 రూపాయలు తీసుకో, 2 లక్షలు తీసుకుని వెంబడే మాఫ్ చేయడం అనడం వల్ల రైతులు కూడా లోన్ తీసుకోవడానికి ముందొచ్చి కమర్షియల్ బ్యాంకులకు పోటీగా మేము కూడా ఇవ్వడానికి ముందు రావడంతో ప్రజలంతా రైతులు పెద్ద ఎత్తున మా దగ్గర అందాజా లోన్లు తీసుకున్న వాళ్ళే 9,964 మంది లోన్లు తీసుకోవడం జరిగింది. మాకున్న సభ్యులు 3,710 మంది సభ్యులు ఉన్నారు. సారీ, 37,010 మంది సభ్యులు ఉన్నారు. దానికి లోన్స్ మేజర్గా ఇవ్వడం జరిగింది. మేము లక్షలో బ్యాంకు పంపితే రోజు రోజు రైతులు ఇప్పటికే 30%, 40% రైతులు లోన్స్ కూడా రికవర్ చేసుకొని తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా లక్ష లోపు ఉన్న రైతులు ఇప్పటికీ మనకు వచ్చిన రైతులు 342 మంది లక్ష లోపు, 1,50,000 లోపు ఉన్న రైతులు 121 మందికి రావడం జరిగింది. 2 లక్షల లోపు కడవి కూడా 2 లక్షల లోపు ఉన్న రైతులు వచ్చినట్టయితే మా రేషన్ కార్డు ప్రాతిపదిక కుటుంబానికి ఒకటి అంటున్నారు కాబట్టి గవర్నమెంట్ దాంట్లో కొంతమంది అంటే రెండు రైతుల అందుబాటులో తీసుకురావడం, పెట్టలేరు కూడా. గతంలో ఇక్కడ పెట్టలేరు అమ్మపోయేది. నేను వచ్చినాక రైతుకు అందుబాటులో ఉండాలి, రేటు తక్కువ కూడా మనం బయట దళారులు చేతిలో మోసపోవద్దు రైతులు అనే దాని మీద రైతులకు అందుబాటులో చిన్నపురంలో 30 లక్షలు పెట్టి గోదాం ఒకటి నిర్మించడం జరిగింది. అక్కడ గత కలెక్టరు మాకు గవర్నమెంట్ ల్యాండ్ అక్కడ ఉండడం వల్ల చిన్నపురంలో సొసైటీ పరిధిలో ఉంది కాబట్టి చిన్నపురంలో ఓ ఎకరం ల్యాండ్ కూడా ఇవ్వడం జరిగింది కలెక్టర్ గారు. అదే ఎకరంలో ఇమ్మీడియట్లీ ఏమంటే 500 మెట్రిక్ టన్నుల గోడం కూడా నిర్మించి అక్కడ పెట్టలేరు కానీ రైతులకు అందుబాటులో ఏదైనా ధాన్యం వేసుకున్నట్టు కూడా వేసుకోవడానికి ఫెసిలిటీ కూడా కల్పించడం చిన్నపురంలో జరిగింది. అలాగే ఇక్కడ శ్రీరంగిరిలో పెట్లేర్స్ కానీ రైతులకు అందుబాటులో ఉండే మా స్టాఫ్ను కానీ లోన్స్ విషయంలో కానీ ప్రతిరోజు మా కొంతమంది రైతులు ఏంటంటే మాకు ఎస్బీఐ అటాచ్ ఉంటుంది, ఎస్బీహెచ్ అటాచ్ ఉంటుంది, మా కోఆపరేటివ్ కూడా ఉంటుంది. కాబట్టి రైతులు ఎక్కడ అందుబాటులో అక్కడ బుక్కులు ఒక బార్ దాంట్లో తీసుకున్నారు. కొంతమంది ఎస్బీఐ ఎస్బీహెచ్లో తీసుకున్నారు. మన దగ్గర కూడా ఒకటే రేషన్ కార్డుల కొడుకున్నా, భర్త ఉన్నా, భార్య ఉన్నా వీళ్ళు రెండు బ్యాంకులలో మూడు బ్యాంకులలో తీసుకున్నారంటే ఒకటే రేషన్ కార్డులో.
ఉండే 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 ఉండే. అక్కలు మంచిగా కూర్చున్నారు అక్కలు.
వాళ్ళకు వచ్చేది. కానీ పాస్బుక్ వచ్చింది, రేషన్ కార్డు లేదు. ఇలా రేషన్ కార్డు పాస్బుక్ అనేసరికి రైతులు కొంతమంది లాస్ కావడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఇప్పుడున్న గవర్నమెంట్ అయినా స్పందించి ఓలా పాస్బుక్ బేస్గా తీసుకుంటే సర్వే చేయించి మన తగ్గొచ్చు అనుకుంటాను. అయితే దయచేసి గవర్నమెంట్ కూడా మేము రిక్వెస్ట్ ఏంటంటే రేషన్ కార్డు పాస్బుక్ కాకుండా పాస్బుక్ ఉన్న ప్రతి రైతుకు 2 లక్షలు, ఎందుకంటే ఆ రైతు కూడా వ్యవసాయం చేసిండు కుటుంబంలో గత గవర్నమెంట్ కానీ ఈ గవర్నమెంట్ కానీ ఇప్పటికి మనం 10-15 సంవత్సరాల కానీ రేషన్ కార్డు ఇవ్వలేదు. కాబట్టి దయచేసి గవర్నమెంట్ ముందుకొచ్చి రేషన్ ట్యాక్సీ వేస్గా చేయమన్నా చేస్తారు, లేదా మన అగ్రికల్చర్ ఆఫీసర్ వాళ్ళు చెప్పిన బుక్ ఉండి ఆ కుటుంబం ఆ రేషన్ కార్డులో ఉన్నది కాబట్టి ఇవ్వాలా వద్దా అనేది ఆ పాస్బుక్ తీసుకొని పాస్బుక్ ఉన్న భూమి పాస్బుక్ ఉన్న ప్రతి రైతుకు లోన్ తీసుకున్నాడు కాబట్టి ప్రతి రైతుకు 2 లక్షల లోపు రుణమాఫీ చేయాలని కోరుకుంటాను.